మనతో ఇప్పుడు mahasena rajesh గారు ఉన్నారు. మహాసేన అనే సంస్థ పెట్టి సోషల్ మీడియాలో దళితుల హక్కుల గురించి మాట్లాడడం ద్వారా ఆయన చాలా పాపులర్ అయ్యి తెలుగుదేశం పార్టీ టికెట్ సంపాదించే వరకు వెళ్ళారు. ఆ తర్వాత అనివార్య కారణాల్లో టికెట్ మిస్ అయింది. ప్రస్తుతం ఆయన భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే మహాసేన సంస్థ తెలుగుదేశంతో కొనసాగుతుందా ఏంటి వివరాలన్నీ కూడా రాజేష్ గారిని అడిగి తెలుసుకుందాం. రాజేష్ గారు, సోషల్ మీడియాలో దళిత హక్కుల గురించి మీరు మహాసేన పేజెస్ నుంచి సోషల్ మీడియాలో అన్ని ప్లాట్ఫామ్ నుంచి మాట్లాడుతూ వచ్చారు. ఎప్పుడైనా ఊహించారు అది ఒక రాజకీయ పార్టీ, పెద్ద రాజకీయ పార్టీ టికెట్ వరకు వెళ్తుందని?
యాక్చువల్గా ఊహించడమే కాదండి, ఎప్పుడు కూడా అనుకోలేదు మేము ఒక పొలిటికల్ పార్టీ వైపు మేము వెళ్తామని కానీ, ఈ మహాసేనాని పోరాటం పాలిటిక్స్లోకి వస్తుందని కానీ ఎప్పుడు అనుకోలేదు. అయితే మేము చేసే పోరాట క్రమంలో ఎక్కడికి వెళ్ళినా మాకు పాలిటిక్స్ అడ్డుపడేది. మనం ధర్నాలు చేసేవాళ్ళం, రాస్తారోకోలు చేసేవాళ్ళం, ఎక్కడికి వెళ్ళినా ఒక పొలిటీషియన్ అడ్డుపడేవాడు. సో మనం కూడా పాలిటిక్స్లో ఉంటే తప్ప ఈ సమస్యలకు పరిష్కారం రాదనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలోకి వెళ్ళటం, తర్వాత అక్కడ మాకు జరిగిన అన్యాయంతో మళ్ళీ మేము ఈ టర్న్ తీసుకోవడం జరిగిందండి.
కొంచెం క్లియర్గా మాట్లాడుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో అసలు మీరు ఎందుకు వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వచ్చారు?
కంటిన్యూగా ఇన్సిడెంట్స్ జరిగాయి సార్. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో మేము అతను పాదయాత్ర చేసినప్పుడు సోంపేటలో కలిసాం. కలిసి కొన్ని కొన్ని డిమాండ్స్ రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఇస్తే అది చూసి జగన్మోహన్ రెడ్డి తన ఇంటికి పిలిపించాడు. ఇంటికి పిలిపించి ఆ రిప్రజెంటేషన్ తీసుకుని ఇవన్నీ నేను చేయటం నా బాధ్యత, ఇది మీరు పార్టీ కోసం వర్క్ చేయండి, మేము చేసుకొస్తామని చెప్పాడు. దానిలోనే దళిత హోంమంత్రి అనేది కూడా ఉంది. అలాగే బీసీసీ అనేది రద్దు చేయాలి, ఎస్సీలకి మత స్వేచ్ఛ కావాలని, అలా కొన్ని ఒక పది డిమాండ్స్ ఇచ్చామండి. ఇంటికి పిలిపించి ఆయన హామీ ఇచ్చాడు, ఎస్సీలకు సంబంధించి నేను అంతా మేలు చేస్తాను, క్రిస్టియన్ మైనార్టీలు నేను చూసుకుంటాను అన్నాడు. సరే ఓకే, మేము వర్క్ చేసాం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు. తర్వాత ఆయన గెలిచిన తర్వాత నుంచి దానికి అతను చెప్పిన దానికి యాంటీకి వెళ్ళిపోవడం మొదలుపెట్టింది. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తన పేరు మీద ఇళ్ల స్థలాల పథకం పెట్టాడు. దానికి ఎస్సీలు అసైన్డ్ ల్యాండ్స్ లాక్కున్నారు, బలవంతంగా లాక్కున్నారు. పట్టా, పాస్బుక్, టైటిల్ డీడ్ ఉన్న ల్యాండ్స్ కూడా లాక్కున్నారు. ఇక్కడ చేబ్రోల్లో అంటే గొల్లప్రోలు పక్కన పిఠాపురం నియోజకవర్గం ఒక రైతు చనిపోయాడు. చనిపోతే ఏంటి కారణం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల స్థలాలు లాక్కున్నారు. మేము అడిగాం, గట్టిగా ఫైట్ చేసాం. దాని తర్వాత సిబిసిఎన్సీ అని ఒక మిషనరీ ప్రాపర్టీ ఉంది కాకినాడలో. ఆ ప్రాపర్టీని పట్టపగలు కబ్జా చేశారు. దాదాపు రెండు వందల కోట్లు ఉంటుందండి, ఒక రెండు ఎకరాలు ఎంతో క్రిస్టియన్ మిషనరీ ప్రాపర్టీ. అది ఆడపిల్లల స్కూల్. అది ఆ స్కూల్ని కబ్జా చేస్తుంటే అప్పుడు కూడా మేము గట్టిగా ఫైట్ చేసాం. దాదాపు పదివేల మందితో కాకినాడ కలెక్టరేట్ ముందు పెద్ద నిరసన ర్యాలీ చేసాం. దాని తర్వాత వన్ బై వన్ అలా జరుగుతూ రావటం, సడన్ గా ఆయన ఒకసారి సిఏ ఎన్ఆర్సీ విషయంలో బీజేపీకి అనుకూలంగా పార్లమెంట్లో ఓటేయటం, అప్పుడు మాకు అర్థమైందండి ఈయన ఈ మైనార్టీల తరపున నిలబడే శక్తి అయితే కాదు, యాంటీ బీజేపీ కాదు, ఈయన బీజేపీతో ఉంటూనే ఇవన్నీ చేస్తున్నాడనే కారణంతో ఆ రోజు నేను పార్టీ నుంచి బయట రావడం జరిగింది సార్.
వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వ్యవహరించిన రోజుల్లో పవన్ కళ్యాణ్, చంద్రబాబుని చాలా ఘాటుగా విమర్శించారనేది పేరు. ఇప్పుడు మరి వాళ్ళతో కలిసి పనిచేయాల్సిన సందర్భం వచ్చింది. అప్పటి విమర్శలు ఏమి ఇప్పుడు అడ్డం కాలేదా?
నేను ఎవరినన్నా ఒకరిని నమ్మానంటే ఆయన నా సొంత మనిషి అనుకుంటానండి. ఆయన మీదకి ఎవరు వచ్చినా సరే ఆయన నా శత్రువులు అనుకుంటాను. అది నా నైజం. అది గతంలో జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసినప్పుడు అప్పుడు ఆయన విమర్శిస్తున్న టీడీపీ కానీ జనసేన కానీ నాకు శత్రువులు. కానీ ఆయన నిజస్వరూపం తెలుసుకున్న తర్వాత అరే మనం ఈయన కోసం ఎంత ఎంతమందితో గొడవలు పెట్టుకున్నాం, ఎంతమందితో మనం ఫైట్ చేసాం, వాళ్ళతో మేము తిట్టించుకున్నాం. నేను తిట్టడమే కాదు, నేను ఎన్నో తిట్లు ఎన్నో అవమానాలు నేను భరించాను. దాని తర్వాత ఇక బయటకు వచ్చిన తర్వాత వాస్తవానికి వైసీపీలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని మాకు చూపించిన కోణం వేరు, డైరెక్ట్గా వాళ్ళని చూసిన తర్వాత వాళ్ళలో ఉన్న కోణం వేరు. సో అప్పుడు మాకు కొన్ని వాస్తవాలు అర్థమై అర్థమై వారితో పాటు పనిచేయడం మొదలుపెట్టాం.
మీరు జగన్ బీజేపీతో కలిసి వ్యవహరిస్తున్నారు, సిఏఏ ఎన్ఆర్సీ అన్నారు. ఇప్పుడు కూడా బీజేపీ మళ్ళీ వీళ్ళ కూటమిలో కూడా ఉంది కదా.
అయితే వాస్తవానికి బీజేపీతో తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా కూడా ఉంది. కానీ అప్పుడు ఇక్కడ మైనార్టీ ఆస్తులు కబ్జా అవ్వలేదు. ఎస్సీలని పోలీస్ స్టేషన్లో పెట్టి శిరోముండనాలు జరగలేదు. ఎస్సీ డాక్టర్లని నడి రోడ్డు మీద ఈడ్చి ఈడ్చి కొట్టడం, చంపడం దాకా అలాంటి ఘోరాలు జరగలేదు. చంపేసి ఆ శవాన్ని తీసుకెళ్లి ఇళ్ల దగ్గర పారేసే దారుణాలు ఉత్తరప్రదేశ్, బీహారు అలాగే అలాంటి రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు జరగలేదండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత భారతదేశంలో ఎప్పుడు ఎక్కడ జరగని ఘోరాలు ఆంధ్రప్రదేశ్లో జరిగాయి. కాబట్టి ఇప్పుడు ఒకవేళ బీజేపీ పొత్తులో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి చేయాల్సిన మేలుని రాష్ట్రానికి చేస్తారని ఆయన మీద మాకు నమ్మకం. ఎందుకంటే గతంలో మేము చూసాం కాబట్టి కూటమి కోసం పనిచేస్తున్నాం.
ఇప్పుడు టికెట్ మీకు వచ్చి వెనక్కి వెళ్ళిపోవడానికి కారణం ఎవరైనా మీరు నమ్ముతున్నారు? ఎందుకంటే అక్కడ ధర్నా చేసిన వారిలో టీడీపీ జనసేన వారు కూడా వ్యతిరేకించారని ఉంది. మీరేమో తరచూ వైఎస్ఆర్సీపీ వల్ల ఇది అని మీరు అంటున్నారు. ఎగ్జాక్ట్లీ టికెట్ వెనక్కి వెళ్ళిపోవడానికి మీరు కారణం ఎవరైనా మీరు అనుకుంటున్నారు?
టికెట్ వెనక్కి వెళ్ళిపోవడానికి కారణం నేనే అండి. ఎందుకంటే ఏది కూడా షార్ట్ టర్మ్లో వచ్చిన లీడర్ని, టాలెంట్తో వచ్చిన లీడర్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితికి ఇంకా మన సమాజం ఎదగలేదు. అన్ని పార్టీల్లో ఉన్నారు అలాంటి వాళ్ళు. ఆ అసూయ, ఈర్ష్య, ద్వేషం. ఈ రోజు వచ్చిన ఈయన ఎందుకు బయట రాని వాళ్ళు కాబట్టి ఈయన వెనకాతలు ఏమైనా ఉన్నాయేమో, ఆ బొక్కలు ఏమైనా ఎదుగుదాం అన్నట్టు చిన్న చిన్న వాటిని తీసి దాన్ని పెద్దగా భూతద్దాలు పెట్టి చూపించారండి. దానిలో వైసీపీ వాళ్ళు మొదలు పెట్టారు. స్టార్టింగ్ వైసీపీ మొదలుపెట్టింది. దాన్ని అక్కడ ఉన్న కొద్దిమంది జనసేన నాయకులు, టీడీపీ నాయకులు వారికి అనుకూలంగా మార్చుకున్నారు. కొద్దిమంది అంటే అందులో పది మంది, ఇందులో పది మంది ఉండి ఉంటారు. దాన్ని సర్క్యులేట్ చేయగలిగారు. నా పార్టీని కూడా బ్లాక్మెయిల్ చేసే స్థాయికి తీసుకెళ్లారు. ఇప్పుడు క్రూషియల్ టైం అండి ఇది. ఈ టైంలో పార్టీ చాలా జాగ్రత్తగా అడుగులేసే ఈ సమయంలో నా కోసం నేను ఎమ్మెల్యేగా మా ఉండాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంత గొప్పగా ఆలోచించిన అలాంటి పెద్ద ఆయనకి ఇలాంటి నా కోసం ఇలాంటి కాంట్రవర్సీ జరగకూడదనే ఉద్దేశంతో నాకు నేను వెనక్కి తగ్గానండి.
మీరు ఈ చంద్రబాబు నాయుడు పెద్దగా ఆలోచించారని మీరు అంటున్నారు, కానీ అవతల వైపు చూసుకుని మీ కమ్యూనిటీ వైపు చూసుకున్నప్పుడు గోదావరి జిల్లాలో దళిత క్రైస్తవులు ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీతో ఉన్నారనేది బహిరంగంగా కనిపిస్తుంది. మహాసేన తరపున మీరు కొన్ని లక్షల మందిని దళిత క్రైస్తవ యూత్ని మీ వైపు లాగగలిగారు. ఇప్పుడు అన్ని లక్షల మంది మీ కొత్త పార్టీ వైపు మీరు చెప్పిన దిశానిర్దేశంలో వెళ్తారని మీరు నమ్ముతున్నారు?
జనరల్గా దళిత క్రైస్తవులు ఎడ్యుకేటెడ్ అండి, వాళ్ళకి అన్నీ తెలుసు. ఏది మంచి ఏది చెడు అని వాళ్ళు అర్థం చేసుకోగలరు. ఈ రోజు నా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎవరికో ఒక ఉద్యోగం రాకపోవడం కానీ, ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఒక రూపాయి నిధులు రాకపోవడం, ఎస్సీలకు సంబంధించిన సప్లై నిధులన్నింటిని కూడా ఆయన సొంత పథకాలకు వాడుకోవటం, ఎస్సీలను అన్ని విధాలా నిర్వీర్యం చేశారండి. దాదాపు పదకొండు వేల ఎకరాలు ఎప్పుడో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది అసైన్ ల్యాండ్స్ కూడా లాక్కున్నారు. ఇంత దారుణంగా కుదేలు చేస్తారు ఈ కమ్యూనిటీని. కాబట్టి వాళ్ళందరికీ వాస్తవాలు తెలుసండి. అంటే కొంతమంది ఏమనుకుంటారంటే జగన్మోహన్ రెడ్డి బైబిల్ చదువుతానన్నాడు, జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అన్నాడు, వాళ్ళ అమ్మగారు వచ్చి ప్రార్థన చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరూ వాళ్ళకే ఓటేసేస్తారని అపోహలో ఉన్నారండి. అది అపోహగా మిగిలిపోద్ది. వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు, ఎంత చైతన్యవంతులు అనేది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి వారి చైతన్యాన్ని నిరూపిస్తారండి.
ఈ మధ్య మళ్ళీ రెండు మూడు రోజులుగా కొత్తగా వింటున్న వార్త, మీరు ఏదో పార్టీ మారుతున్నారు, తెలుగుదేశం పార్టీ నుంచి వెనక్కి వెళ్తున్నారని, నిజమేనా?
అయితే వాస్తవాన్ని నేను ఆ మాట అన్నది నిజమే అండి. ఎందుకంటే నన్ను బూచిగా చూపించి పార్టీని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఈ సమయంలో నా టికెట్ నేను వదులుకున్నా కూడా నన్ను ఇంకా బూచిగా చూపించి చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేశారు అది ఇది అని చెప్పి హిందూ వ్యతిరేకంగా ఆయన క్రియేట్ చేయాలని ట్రై చేశారు. ఆ టైంలో నాకు కూడా నా లీడర్షిప్ మీద దెబ్బడినట్టు అనిపించిందండి. అనిపించి నా నేనేమన్నానంటే నేను పెద్దలతో కూడా చెప్పాను, తెలుగుదేశం పార్టీ పెద్దలతో కూడా చెప్పే, నేను బయటికి వెళ్ళిపోతాను, నేను పోటీ చేసుకుంటాను, నా ఓటింగ్ ఎంత ఉందనేది మేము సమాజానికి చూపించాల్సి ఉంది, మా వాదనని మా సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో మేము చూపించుకుంటాం, కాబట్టి నేను బయటకు వెళ్ళిపోతానని వారితో చెప్పాను, పబ్లిక్గా అనౌన్స్ చేశాను. తర్వాత మళ్ళీ పెద్దలు మమ్మల్ని పిలిపించడం, ఈ టైంలో మీరు పార్టీకి మీకు మీరు ఎసెట్ థర్టీ ఇయర్స్ మీరు ఈ పార్టీలో ఉండాలి, మీకు కావాల్సిన మీ వర్గాలకు కావాల్సిన అన్ని కూడా తెలుగుదేశం పార్టీ చూసుకుంటారు, లేకపోతే అలాగే మీకు జగన్ మీద మీరు ఎలా పోరాడారో అది మా పార్టీకి తెలుసు కాబట్టి మీరు మా మీద అలా పోరాడతారనే అది మాకుంది, ఖచ్చితంగా మీ వర్గాలకి ఏ విధమైన హాని లేకుండా మేము చూస్తామని వాళ్ళు కాన్ఫిడెంట్గా నాకు హామీ ఇవ్వడం వల్ల నేను మళ్ళీ కూటమితో కొనసాగుతున్నాను.
దాంతోపాటు మీ పదవుల గురించి హామీ ఏమి ఇవ్వలేదు వారు? మరి
పదవుల గురించి అంటే ఆయన నన్ను అసెంబ్లీకి పంపిద్దాం అనుకున్నాడండి. ఇక అలాంటి వ్యక్తి ఆయన గురించి నేను ఆల్రెడీ ఒక మెట్టు దిగాను అనే విషయం కూడా ఆయన మనసులో ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కోసం రాజేష్ త్యాగం చేసాడనే ఆలోచన ఉంది. ఆయన పదవులు అనేది ఇంకా ఆయన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే మేము అందరూ సీఎం అయినట్టే.
ఏ వీడియోలో అయితే మీ టికెట్ విషయంలో వివాదానికి కారణమైన గతంలో చేసిన వీడియోలో నేను కూడా ఒక వీడియోలో చూశాను. ముఖ్యంగా ఈ ప్రణయ అమృత అంశం అయినప్పుడు మీ పక్కన ఉన్న వారు చాలా మంది పలానా క్యాస్ట్ అమ్మాయిలను కనుక తీసుకొచ్చేస్తే మేము ఇంత బహుమానం ఇస్తాం. ఇప్పుడు కులాంతర వివాహం చేసుకోవడం ఇద్దరు మేజర్లు రాజ్యాంగపరమైన హక్కు. ఇఫ్ వాళ్ళకి ఎవరైనా ఆటంకాలు కల్పించినా వాళ్ళకి సహకరించకపోయినా మీలాంటి స్వచ్ఛంద సంస్థలు వారికి సహకరించడం కూడా మీ హక్కు. అదే సందర్భంలో పనిగట్టుకుని పలానా కులం వారిని కనుక తీసుకొచ్చేస్తే మేము బహుమానం ఇవ్వడానికి ప్రకటించడాన్ని మీరు సమర్థించుకుంటారా?
అయితే వాస్తవానికి ఆ వీడియో చాలా మంది వీడియో చూసిన వాళ్ళు తక్కువ అండి. వాళ్ళ వీళ్ళు చెప్పిన మాటలు, లేపుకొస్తే డబ్బులు ఇస్తానన్నాడు, లేపుకొస్తే లక్ష ఇస్తా అన్నాడనే ప్రచారం మాత్రమే విన్నారు చాలా మంది. ఆ వీడియోలో నేను ఏమంటానంటే ఎవరైనా ఇలాంటి అగ్రవర్ణపు అమ్మాయిని, అలాంటి అగ్రవర్ణపు అమ్మాయిని మారుతీరావు గారి కూతురు లాంటి అగ్రవర్ణపు అమ్మాయిని అమ్మాయిని ప్రేమిస్తేనే ప్రాణం తీసేయాలనే అహంకారం ఉన్న ఇంట్లో అలాంటి అమ్మాయిని ఎవరైనా పెళ్లి చేసుకుంటే మీరు మీకు సెక్యూరిటీ మేము ఇస్తాం, ప్రణయలాగా మీరు చచ్చిపోకండి, మీకు సెక్యూరిటీ మేము ఇస్తాం, అవసరమైతే ఓ లక్ష రూపాయలు ఇచ్చి మిమ్మల్ని విదేశాలు పంపించాను, మీ ప్రాణాలు కాపాడుకుంటాం. ఎందుకంటే ఆ రోజున ప్రణయం చంపడానికి కోటి రూపాయలు సుఫారీ ఇచ్చారు, అది అందరికీ తెలిసిందే. కోటి రూపాయలు ఇచ్చి మిమ్మల్ని చంపే పరిస్థితి నుంచి లక్ష రూపాయలు ఇచ్చి మీ ప్రాణాలని, ఒక దళితుడిని అలాగే ఒక అగ్రవర్ణపు అమ్మాయి ప్రాణాన్ని కూడా మేము కాపాడతామని ఇచ్చిన స్టేట్మెంట్. దాన్ని ఎలా మార్చేశారంటే అండి, అగ్రవర్ణపు అమ్మాయిని లేపుకురమ్మన్నాడు, పలానా కులం అమ్మాయిని లేపుకురమ్మన్నాడు, లేపుకొస్తే లక్ష ఇస్తా అన్నాడు. ఇప్పుడు సంసారానికి వ్యభిచారానికి చాలా తేడా ఉంటుంది సార్, పెళ్లికి లేపుకురావడానికి చాలా తేడా ఉంటుంది. నేను పెళ్లి అన్నాను, దాన్ని వాళ్ళు లేపుకురావ అనేది క్రియేట్ చేశారు. మా ఇంట్లో అదే ఆ వీడియో మీరు ఎప్పుడైనా చూడండి, లేపుకురండి అనే మాట నేను అంటే నడు రోడ్డు మీద నన్ను నేను ఉరేసుకుంటాను. పెళ్లి చేసుకుంటే గవర్నమెంట్ ఇస్తుంది ప్రోత్సాహకం, అలాగే మీరు పెళ్లి చేసుకుంటే ఇలాంటి ప్రమాదం ఉంటే మాత్రమే, పెళ్లి చేసుకునే వాళ్ళందరికీ కాదండి, ఇలాంటి ప్రమాదం ఉన్న చోట మాత్రమే మేము సపోర్ట్ చేస్తామన్నాను. సెక్యూరిటీ ఆ వీడియో మీరు చూడండి, మీకు సెక్యూరిటీ ఇస్తాం, అవసరమైతే మిమ్మల్ని విదేశాలు పంపించేస్తాం, విదేశాలు పంపించి మిమ్మల్ని కాపాడుకుంటాం అన్నాను.
మతం విషయంలో మీరు గతంలో చేసిన వీడియోల్లో ఉన్న అభిప్రాయం ఇప్పుడు అభిప్రాయం మార్పులు వచ్చినాయి. అసలు ఈ హిందూ క్రైస్తవ ఈ మతం విషయంలో మీ వైఖరి ఏంటి?
టూ హండ్రెడ్ పర్సెంట్ గతానికి ఇప్పటికి చాలా మారాను సార్ నేను. ఎందుకంటే చాలా విషయాలు నేర్చుకున్నాను, చాలా విషయాలు తెలుసుకున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు ఈ ఊర్లో గ్రామంలో ఉన్నాను, ఈ గ్రామంలో ఉన్న కోణంలోనే నేను చూడగలుగుతాను. పక్క గ్రామం వెళ్ళిన తర్వాత గ్రామం ఎలా ఉందనేది నాకు తెలుస్తుంది. అంతకుముందు నేను ఓన్లీ ఒక మతాన్ని, ఆ మత పెద్దలు వాళ్ళు చెప్పిన దాన్ని బేస్ చేసుకుని ఫైట్ చేసేవాడిని. అప్పుడు ఆర్ఎస్ఎస్ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, పలానా చోట క్రిస్టియన్ మీద దాడి చేశారు, ముస్లిమ్స్ మీద దాడి చేశారు, ఇవే వినేవాడిని. దాని మీద ఓకే హిందువులు అందరూ ఇలాగ ఉన్నారనే ఆలోచన నాకు ఉండేది. కానీ చాలా మంది అక్కడ అన్నది హిందూ దేవుళ్ళని దేవీ దేవతల్ని నేను కించపరిచానండి. ఎక్కడైనా ఒక్క మాట నేను కించపరిచింది ఉంటే ఈ పార్టీ దాని మీద నాకు మీద పది కేసులు పడాలి.
నా మీద ఇప్పుడు దాకా ఒక్క కేసు కూడా లేదు. దాన్ని కూడా ఇందాక ఎలాగైతే అగ్రవర్ణపు అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అంటే లేపుకొస్తే అని ఎలాగైతే మార్చారో దీన్ని కూడా అలాగే విమర్శించాడు, అవమానించాడు అనేది క్రియేట్ చేశారు. కానీ ఒకసారి నేను ఆ మతం కోణం దాటి బయటకు వచ్చిన తర్వాత హిందువుల్లో ఎంతో మంది, ఈ రోజు నేను అయిన వెళ్ళినప్పుడు కానీ లేదా నాకు అక్కడ టికెట్ అనౌన్స్ చేసినప్పుడు కానీ నైంటీ పర్సెంట్ హిందూ సోదరులు నన్ను హక్కును పెట్టుకుని అన్న నువ్వు వస్తే నేను గెలిపించి తీసుకెళ్తావు అనే మాట వాళ్ళు మాట్లాడారు. ఈ రోజున మతం కులం అనే ఆ ఆ బార్డర్ని దాటేశాను సార్ నేను. ఎందుకంటే నా కులంలోనే నన్ను తొక్కేసే వాళ్ళు ఉన్నారు, పక్క కులం వాళ్ళు నాకు ఎంకరేజ్ చేసేవాళ్ళు, నాకు సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు, నా మతంలోనే నన్ను తిట్టేవాళ్ళు, విమర్శించే వాళ్ళు ఉన్నారు, పక్క కులంలో నన్ను అభిమానించేవాళ్ళు, నన్ను నా ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు కులం మతం అనే బార్డర్ కూడా దాటేసి న్యాయం అన్యాయం అనే బార్డర్ దగ్గరకు వచ్చినాం సార్ మేము. ఎటు న్యాయం ఉంటే అటు వెళ్తాం.
కులం మతం బోర్డర్ మీరు దాటేశారు కానీ మిమ్మల్ని అందరూ దాటినవారు అనేది రాడికల్ అంబేద్కరిస్టుల వాదన. ఇలాంటి వ్యాఖ్యలే కొంతమంది అగ్ర కులం వాళ్ళు చేసినప్పుడు ఇంత తీవ్రమైన విమర్శలు రావు, దళితులు చేసినప్పుడు మాత్రం విమర్శలు వస్తాయి అని మాట్లాడే అతని కులం కూడా ఇక్కడ ప్లే చేస్తుంది అని దాన్ని మీరు నమ్ముతారు?
అంటే టెన్ పర్సెంట్ ఉన్నారు సార్ కులం కులం పేరుతో అహంకారం చూపించేవాళ్ళు, మతం పేరుతో అహంకారం చూపించేవాళ్ళు ప్రతి మతంలో ఉన్నారు. టెన్ పర్సెంట్ ప్రతి కులంలో ఉన్నారు. ఈవెన్ దళితుల్లో కూడా ఉన్నారు. ఆ టెన్ పర్సెంట్ అహంకారం చూపించి దళితుల్లో పేదలను తొక్కేయాలనుకునే అహంకారులు దళితుల్లో కూడా ఉన్నారు. కాబట్టి వారు అన్నమాట వాస్తవమే. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ శ్రీరామచంద్రుడి గురించి చాలా ఘోరంగా మాట్లాడిన ఉన్నాయి. రంగనాయకమ్మ గారు దారుణంగా శ్రీరామచంద్రుని డీఫేమ్ చేస్తూ మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయి. అలాగే చాలా మంది ఎందుకు మా కొడాలి నాని ఆంజనేయుడికి చేయబోతే ఏమవుతుంది, ఇలా రకరకాలుగా ఏంటది రథం తగలబడిపోతే ఇంకో రథం కొనుక్కుంటాం, రకరకాల కామెంట్లు చేసినప్పుడు వాళ్ళ మీద అంత అగ్రెసివ్గా ఎవరు వెళ్ళలేదు. రాజేష్ మహాసేన తప్పు మాట్లాడకపోయినా అది మాట్లాడినట్టయితే క్రియేట్ చేశారు. ఓ టెన్ పర్సెంట్ మందిలో ఖచ్చితంగా ఆ కులహంకారం మతాహంకారం అనేది ఉంది సార్.
మీ ప్రస్థానం మొత్తం చూసినప్పుడు రాడికల్ అంబేద్కరిజం నుంచి ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ పొలిటికల్ వైపు వచ్చిన ప్రస్థానంలో మీలాగిన ఎవరైతే రాడికల్ అంబేద్కరిజాన్ని ఫాలో అవుతారో వాళ్ళందరూ ఏదో ఒక దశలో హిందూ మతం మీద ఆరోపణలు చేయడం, తర్వాత మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్ వచ్చేసరికి అది వారికి ఇబ్బందిగా మాట. మీకు అంబేద్కరిస్టులందరికీ ప్రాబ్లం ఉంటుందా రాడికల్ అంబేద్కర్ నుంచి మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్ షిఫ్ట్ అయ్యేటప్పుడు మిగతా కులం వాళ్ళకి రాదని మీరు నమ్ముతున్నారు?
ఖచ్చితంగా అయితే ఇబ్బంది ఉంటుంది సార్. ఎందుకంటే అంబేద్కరిజం అంటే కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడడం, కులహంకారానికి వ్యతిరేకంగా. అయితే నేను గతంలో కొన్ని వ్యాఖ్యలు అవి కూడా చాలా వివాదాస్పదం అయ్యాయండి. ఏమన్నానంటే నేను అంబేద్కర్ గారు రాసిన రచనలు ఉన్నాయి, ఆ రచనల్ని ఫాలో అవ్వాలి అనేది మేమందరం చాలా ప్రగాఢంగా నమ్ముతాం. అక్కడ బైరి నరేష్ అని ఒక అబ్బాయి ఉన్నాడు తెలంగాణలో. బైరి నరేష్ ఆయన మాట్లాడుతూ అయ్యప్ప స్వామి గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. చేసినప్పుడు చాలా మంది అవును అంబేద్కర్ గారు చెప్పారు కదా, అంబేద్కర్ గారు చెప్పిన మాటలే కదా ఆయన అన్నాడు, అంబేద్కర్ గారు అలాగే హిందూ గ్రంథాల మీద రాశారు కదా, అందుకే ఆయన అన్నాడు కదా, ఎందుకు మీరు ఆయన అరెస్ట్ చేశారని కొద్దిమంది మాట్లాడుతున్నప్పుడు నేను ఒక మాట అన్నాను. అంబేద్కర్ గారు కోరుకున్న సమాజం ఏంటంటే కాలానుగుణంగా మార్పులు చెందేదే అసలైన సమాజం. ఎప్పుడు కూడా గతంలో పూర్వకాలంలో ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగ ఉండాలంటాన్ని అంబేద్కర్ గారు వ్యతిరేకిస్తారు. అందుకే రాజ్యాంగంలో కూడా కాలానుగుణంగా మార్పులు చేసుకోవడానికి, రాజ్యాంగం సవరించుకోవడానికి ఆయన అవకాశం కల్పించారు. అప్పుడు నేనేమన్నానంటే మీరు అంబేద్కర్ గారి రచనలు విని ఇతర మతాలను దూషిస్తున్నారు, దూషించారు, అది అంబేద్కర్ గారి రచనల వల్ల జరిగింది అంటున్నారు. వాస్తవానికి అంబేద్కర్ గారు ఆ కాలానికి, అప్పుడు అంబేద్కర్ గారికి మంచినీళ్ళు కూడా ఇవ్వని కాలం అది, ఆయన క్లాసులో కూడా కూర్చుని చదువుకోనివ్వని కాలం అది. ఆ కాలంలో ఆయన పడ్డ బాధల్ని, ఆ బాధల కారణమైన వ్యక్తుల మీద ఆయన రచనలు చేశారు. ఇప్పుడు కాలానుగుణంగా చాలా పరిస్థితులు మారాయి.
చాలా మన పిల్లలందరూ స్కూల్కి వెళ్తున్నారు, స్కూల్లో చదువుకుంటున్నారు, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తున్నాయి, మనం బయట తిరుగుతున్నాం, కార్లు వేసుకుని తిరుగుతున్నాం, బళ్ళు వేసుకుని తిరుగుతున్నాం. ఈ కాలానుగుణంగా అయినా ఇప్పటికే ఉంది కదా, రూపం మార్చుకుంది. కాలానుగుణంగా మనం కూడా మార్కో మార్చాలి. మార్చాలంటే రచనలు కాదండి, మనం మన మనసును మార్చుకోవాలి. ఆయన రచనలు ఈ కాలానికి ఆపాదించుకుని ఒకసారి కంపేర్ చేసుకుని ముందుకెళ్ళాలి అన్న దాన్ని పట్టుకుని అంబేద్కర్ గారి రచనలు విమర్శించాడు, ఆయనకే ఇది చేశాడని రకరకాల అదే కొద్దిమంది అంబేద్కర్ ఇష్ట సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చెప్పిన పరిస్థితి అండి. అయితే నేనేమంటానంటే ఖచ్చితంగా కాలానుగుణంగా ప్రతి సమాజం మారాలి. అలాగే ఇప్పుడు కులవివక్ష లేదంటే టూ హండ్రెడ్ పర్సెంట్ కులవివక్ష ఉంది, కులవివక్ష లేకపోవడం కాదు. కానీ ఆ టెన్ పర్సెంట్ మంది ఉన్నారు. ఎక్కడన్నా మీరు చూడండి సినిమాలో కానీ ఎక్కడన్నా పది మంది చెడ్డోళ్ళు ఉంటారు, ఆ పది మంది ఒక అమాయకుని కొడతా ఉంటారు, చుట్టూరా తొంభై మంది మంచోళ్ళు ఉంటారు. కానీ ఆ తొంభై మంది వచ్చి అడ్డుకోరు, అయ్యో పాపం, అరే రే కొడుతున్నాడు, అరే అతను చాలా అమాయకుడు, ఈయన మాట దగ్గర ఆగిపోతారు. కానీ చెడ్డోడు వచ్చి బాదుతాడు. ఇక్కడ కూడా టెన్ పర్సెంట్ ఎవరైతే అహంకారులు ఉన్నారో వాళ్ళు వచ్చి వాళ్ళు ఖచ్చితంగా అట్రాసిటీ చూపిస్తున్నారు, అణిచివేత చూపిస్తున్నారు, దాడులకు పాల్పడుతున్నారు, అవన్నీ జరుగుతున్నాయి. కానీ నైంటీ పర్సెంట్ మారిన ఈ సమాజం, అగ్రవర్ణ సమాజం కానీ హిందూ సమాజం కానీ చూస్తూ ఊరుకుంటాం తప్ప అది ఇంకా ఖండించే స్థాయికి రాలేదు. ఒక్కసారి కనుక ఈ నైంటీ పర్సెంట్ హిందూ సోదరులు కానీ అన్ని కులాల్లో ఉన్న సోదరులు కనుక వచ్చి ఇది తప్పు, ఇక్కడ మతం కాదు ముఖ్యం, మానవత్వం, ఇక్కడ ఇండియానే ముఖ్యం, భారతదేశం ముఖ్యం అని చెప్పిన రోజున భారతదేశం అమెరికాను మించిపోద్దండి.
వ్యక్తిగతంగా కూడా మీ మీద కొన్ని ఆరోపణలు చాలా చేశారు. మీరు ఏదో అక్రమ మార్గాలు సంపాదించారని లేదా ఎవరినో బెదిరించారని.
నేను ఎప్పుడు ఎవరిని విదేశాలు పంపించలేదు. ఎక్కడైనా ఒక ఆధారం ఉంటే మీరు బయటకు తీసుకొచ్చి చూపించవచ్చు. ఇంకా అక్రమ మార్గాల్లో సంపాదించాను అంటున్నారు. మీరు ఒకవేళ వెళ్ళేటప్పుడు కిందకి రండి, మా ఇల్లు చూపిస్తాను, నా పరిస్థితి చూపిస్తాను. నా కాంపౌండ్లో నాలుగు కార్లు ఉంటాయి, అందులో ఏ ఒక్క కారు నేను కొన్నది కాదు. నా కార్లు ఇంతకుముందు <clears throat> ఒక కేసులో శ్రీకాకుళంలో ఆఫ్ చేశారు, అవి కూడా మీకు ఆ కార్లు చెప్తే తెలిసిపోతుంది, పాత కార్లు. ఆ కార్లు అమ్మి వాళ్ళు ఆపేసినప్పుడు నేను ఫండ్ రైజింగ్కి వెళ్తే రెండు కార్లు నాకు కొనిచ్చేంత సపోర్ట్ చేశారు జనం. అది తప్ప నా ఇంటి మెయింటెనెన్స్ చూడండి, నేను అక్రమంగా ఎంత సంపాదించాను అనేది మీకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఉన్న ఒక స్ట్రాటజీ ఏంటంటే సార్, ఇక్కడ నిజాయితీగా బ్రతకడం వల్ల కూడా విలువ లేదు. ఎందుకంటే ఒకడు తప్పులు చేస్తాడు, అక్రమ మార్గాల్లో సంపాదిస్తాడు, వాడు ఎలా చేస్తాడో మనం నిజాయితీగా ఉండాలి, ప్రజలకు మనం జవాబుదారీగా ఉండాలని మాలాంటి ఎవడన్నా ఉన్నా మా మీద బురద జల్లేస్తారు. ఇప్పుడు ఇక్కడ బురద రాజకీయం జరుగుతుంది. ఇక్కడ మనం ఎంత తెల్లబట్టలు వేసుకుని వెళ్ళినా సరే నువ్వు తప్పు చేయబోని తప్పు చేసావు బురద జల్లుతారు. ఆడు ఎలాగ తప్పు చేశాడు, ఆడు ఎలాగ దొరికాడు, దాని సాక్ష్యాలు ఉన్నాయి. మాకు ఏ సాక్ష్యాలు లేకపోయినా కూడా తప్పుడు మనిషిని అని చెప్పి వంద రకాల ప్లాట్ఫామ్ల నుంచి దాన్ని ప్రచారం చేయగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నిజాయితీగా ఉండేవాడు కూడా ఖచ్చితంగా బురదలో దొరలాలి, ఆ బురద అంటించుకోవాలి, దాన్ని పట్టుకుని ముందుకెళ్ళాలి. అయితే ఒకటి ఒకడు ఎవడైనా విమర్శిస్తున్నాడు అంటే ఎదిగేవాడినే తప్ప నేలమట్టం అయ్యేవాడిని ఎవడు విమర్శించడు. మా మీద ఈ విమర్శలు వచ్చే కొద్దీ మేము కరెక్ట్ దారిలో వెళ్తున్నాం అనేది నేను అనుకుంటాను సార్.
దళితుల అభివృద్ధి, దళితుల అప్లిఫ్ట్మెంట్ లేదా వారికి సమాన స్థాయి హోదా ఇవన్నీ జగన్ హయాంలో జరగలేదు, చంద్రబాబు హయాంలో జరిగిపోతాయనే కాన్ఫిడెన్స్ మీకుందా?
అంటే ఇక్కడ మేము ఒక ప్రయత్నం చేస్తున్నాం సార్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ విధానాల మీద చాలా పోరాడాడు ఆయన. కానీ అదే కాంగ్రెస్ పార్టీ ద్వారా ఆయన లా మినిస్టర్గా పనిచేశాడు. ఆ టైంలో ఆయన ఎన్నో రిఫార్మ్స్ చేయగలిగాడు. ఇక్కడ కూడా మేము పార్టీలు ఏమైనా కానీ ఇవన్నీ కంప్లీట్ పొలిటికల్ పార్టీలు. ఈ వర్గానికి మేలు చేస్తే మా పార్టీకి ఓట్లు పడతాయని వాళ్ళు నమ్మితే ఖచ్చితంగా వర్గానికి మేలు చేస్తారు. ఆ నమ్మకం ఆ పార్టీలో కలిగించి ఆ పార్టీ ద్వారా ఈ వర్గాలకు మేలు చేయించాలని ప్రయత్నం చేస్తాం. మేము వైసీపీతో ప్రయత్నం చేసాం, ఫెయిల్ అయ్యాం. ఇప్పుడు టీడీపీతో ఆ నమ్మకం మాకు ఉంది. ఎందుకుంది ఆ నమ్మకం అంటే గతంలో ఆయన బాలయోగి గారి విషయం కానీ, ప్రతిభాభారతి గారి విషయం కానీ, పొన్నయ్య కమిషన్ వేసి పద్దెనిమిది జీవోలు తీసుకురావడం కానీ, కొన్ని లక్షల మందికి ఎస్సీ కార్పొరేషన్ రుణాలు, అలాగే ఇన్నోవా కార్లకు వాళ్ళని ఓనర్లు చేయడం కానీ ఆయన చాలా పనులు ఆల్రెడీ చేస్తున్నాడు చేస్తున్నాడు కాబట్టి మళ్ళీ కనుక ఆయనకి ఇంకా మనం గట్టి సపోర్ట్ ఇస్తే, ఎస్ ఎస్సీస్ నాతో పాటు ఉన్నారని ఆయన భావిస్తే టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ వర్గాలకు ఆయన మేలు చేస్తారనే నమ్మకం టూ హండ్రెడ్ పర్సెంట్ నాకు ఉంది సార్.
ధన్యవాదాలు రాజేష్ గారు మాతో మాట్లాడినందుకు.
Thank you sir.